హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties మీ ప్రసాద్ కొత్తగా తీసుకొచ్చాడు, చూడొచ్చు. మీరందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. ఇండిపెండెంట్ హౌస్ అయితే మనం తీసుకొచ్చామండి. G+1, కింద వచ్చేసరికి డబుల్ బెడ్రూమ్ వస్తుందండి. పైన ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి డబుల్ బెడ్రూమ్ వస్తుంది. G+1 112 గజాల్లో ఇది కన్స్ట్రక్షన్ అయితే జరిగిందండి. ఇది పడమర ఫేస్లో ఉంటుంది. ఇంటి ముందు వచ్చేసరికి 24 అడుగుల రోడ్డు అయితే వస్తుందండి. సిమెంట్ రోడ్డు అండి, ఇది టోటల్ సిమెంట్ రోడ్డు. చూడొచ్చు, ఇది బందర్ రోడ్డుకి 3 కిలోమీటర్ల దూరంలో అయితే ఉందండి. ఇది రేట్ వచ్చేసరికి 65 లక్షలు అయితే చెప్తున్నారు. 65 లక్షలు అయితే చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు, పెద్దగా తగ్గదు. 1 లక్ష 2 లక్షలు ఎవరేషన్లో అయితే ఉంటుందండి. అలాగే మీరు అందరూ కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. ఇది బందర్ రోడ్డుకి 3 కిలోమీటర్ల దూరంలో అయితే ఉందండి. ఇది బందర్ రోడ్డుకి. ఇది రేట్ వచ్చేసరికి 65 లక్షలు అయితే చెప్తున్నారు. ఏరియా వచ్చేసరికి యనమల కుదురు ఏరియాలో వస్తుందండి. పెద్ద పులిపాక, యనమల కుదురు తర్వాత పెద్ద పులిపాక ఉంటుందండి, ఆ ఏరియాలో వస్తుంది. ఇది ఇంటి ముందు వచ్చేసరికి సిమెంట్ రోడ్డు అయితే ఉన్నాయండి. ఇప్పుడు కొత్తగా వేస్తున్నారు సిమెంట్ రోడ్లు. ఆల్రెడీ సిమెంట్ రోడ్ కంప్లీట్ అయిపోయి ఉంది. 24 అడుగుల రోడ్డు అయితే ఉంది. ఇది బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం తీసుకోవచ్చు అండి. ఇది 112 గజాలు ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది G+1, bank loan కూడా పెట్టి తీసుకోవచ్చు. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. చూడొచ్చు, ఇది చాలా బాగుంటుంది. ఇంటీరియర్ కూడా చాలా బాగా చేశారండి. ఇది పడమర ఫేస్లో అయితే ఉందండి. ఇది పడమర ఫేస్లో చూడొచ్చు. ఇది మొత్తం హాల్ అండి. హాలు సైడ్ సందు అవన్నీ వచ్చిందండి. చూడొచ్చు, డబుల్ బెడ్రూమ్ అండి పైన వచ్చేసరికి. Thank you. PVM property.